ఈ రోజు మార్చాల గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా కళ్యాణ ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని వీక్షించారు. ఈ కళ్యాణ ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది.
అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రంగపురం బ్రహ్మ గంగాపురం బ్రహ్మోత్సవాల సందర్భంగా మా యొక్క మార్చాల గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి ఏడాది జరుపుకుంటాము. మరి ఈ ఏడాది కూడా ఈ నెల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు మూడు రోజులు ఈ యొక్క బ్రహ్మోత్సవాలను వైభవంగా జరుపుకుంటూ జరుపుకోవడం జరిగింది. ఇవాళ పదిహేను తారీఖు నాడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణం వైభవంగా జరిపించడం జరిగింది. భక్తులందరూ భారీగా తరలి వచ్చారు. రేపు పద ఇవాళ అలాగే ఇవాళ ఈవినింగ్ ఈ యొక్క ఉత్సవ విగ్రహాలను ఊరు మొత్తం ఊరేగించడం జరుగుతుంది. అలాగే ఇవాళ మార్నింగ్ ఉదయమే సుప్రభాత సేవలో దేవుడికి బట్టలు కట్టించడం జరిగింది. ఈవినింగ్ స్వామివారిని ఊరేగించి ఊరేగించి భక్తులు అందరినీ భక్తులందరూ తరలి రావాలని కోరుకుంటున్నాము. అలాగే రేపు ఉదయం పదహ రేపు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు శ్రీ స్వామివారి రథోత్సవాన్ని ఊరేగించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ రాగలరని కోరుతున్నాము. అలాగే రేపు సాయంత్రం ఈవినింగ్ బండ్ల కార్యక్రమం కూడా ఉంటుంది పదహారు తారీఖు నాడు. ఈ యొక్క బండ్ల కార్యక్రమం తర్వాత రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారి ఉద్దాల ఉద్దాల కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ఉద్దాలను మా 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 గ్రామంలోని కులస్తులే ఒక ఏడాది ఒక్కోరు, ఇంకో ఏడాది ఇంకోరు దీన్ని చేపించడం జరుగుతుంది. ఈ ఉద్దాల మండపం అనేది కురుమూర్తి స్వామి జాతరలో ఎలాగైతే ఉద్దాల కార్యక్రమం అంత వైభవంగా ఉంటుందో ఈ యొక్క మా గ్రామంలో కూడా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ఉద్దాల కార్యక్రమాన్ని అంత వైభవంగానే నిర్వహిస్తాము. మా తల్లిదండ్రుల నుంచి గతంలో ఈ యొక్క ఈ యొక్క దేవాలయం చాలా పురాతనమైనది. నైన్టీన్ సిక్స్టీ టూలో నైన్టీన్ సిక్స్టీ టూ ఆ కాలంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మా తల్లిదండ్రులు, మా మా తాతగారు రాములు గారు, మేకల రాములు గారు, ఈ యొక్క మేకల కేశవులు, సారీ గౌరవి కేశవ మన సామ కేశవులు, సామ గోపాల్ గారు, అలాగే మేకల చెన్నయ్య, ఈ తలారి చెన్నయ్య, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ యొక్క గుడి నిర్మాణానికి చొరవ తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క గుడి అధ్యక్షుడు మేకల పాండు గారు, ఈ యొక్క ప్రధాన కార్యదర్శి తలారి నరేష్ గారు, అలాగే గౌరవ అధ్యక్షులు గోరెడ్డి జంగయ్య గారు.
లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం మార్చాల.
ఈ గుడికి దాదాపు ముప్పై సంవత్సరాల చరిత్ర ఉంది. ఎందుకంటే మా తాతల కాలంలో దీన్ని నిర్మించడం జరిగింది. మా తాతలు అలాగే మా నాన్నగారు కూడా అందరూ, మా నాన్న తరపు వాళ్ళందరూ కూడా, ఆ ఏజ్ వాళ్ళందరూ కూడా దీన్ని ఒక ఉత్సవంలో మూడు రోజుల పండుగ నిర్వహించేవారు. రాను రాను క్రమేపీ అది రోజు రోజుకు పెరుగుతూ ఈరోజు రథోత్సవం, కళ్యాణోత్సవం అనేది గత సంవత్సరం నుంచి విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము కూడా దాంట్లో పాల్గొని మూడు రోజుల మూడు రోజుల ప్రోగ్రాంలో ఒక రోజు నాటకాలకు, రెండో రోజు ఉద్దాలకు, మూడో రోజు గండదీపాలకు, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం చేస్తూ మూడు రోజుల బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించేవారం.
ఆట ఆడేవాడు.
ప్రతి ఏటా నిర్వహిస్తున్నాం, ఏ ఏడు విధంగా నిర్వహిస్తున్నాం.
మా నాన్న ఆట వేసేవాడు.
మా నాన్న వాళ్ళు కూడా నాటకాలు వేసి మూడు రోజుల కార్యక్రమం నిర్వహించేవారు. మేము దినంగా లాస్ట్ ఇయర్ వరకు దినంగా నిర్వహించినాం. ఈ ఇయర్ అనివార్య కారణాల వల్ల కాలేదు. నెక్స్ట్ ఇయర్ విధంగా జరుగుతుంటది.
అవును.
లో శ్రీ చెన్నకేశవ స్వామి ఉత్సవాలు గత దాదాపు ఎనభై రెండు ఎనభై నుంచి నడుస్తున్నాయి ఇక్కడ కార్యక్రమాలు. ఇక్కడ దాదాపు ఒక అరవై కుటుంబాలు ఉంటాయి. వాళ్ళంతా కూడా ఐక్యతగా నిలబడి ఈ గుడి కట్టుకున్నారు. ఇక అన్నదాన కార్యక్రమం, ఇవన్నీ నాటకాలు ఇవన్నీ ఉంటాయి. కానీ సరే కొద్దిగా యువకులు కొద్దిగా ఉత్సాహం అక్కడ ఉపాధికి హైదరాబాద్ కాబట్టి కొంతమంది రాలేకపోయారు. ఆ నాటకం కూడా అయింది. భవిష్యత్తులో ఆ నాటక కార్యక్రమం కూడా ఉంటుంది. అయితే ఈ రథోత్సవం కూడా వాళ్ళంతా వాళ్ళే ఐక్యంగా నిలబడి చేసుకున్నారు. ఈ రథోత్సవం కూడా అయితే అయితే దీని అలవాటు ఏంటంటే రథోత్సవం ఎప్పుడైతే గంగాపూర్లో కానీ సేమ్ అదే గంగాపూర్లో ఏదో ఏ విధంగా జరుగుతుందో ఈడ కూడా అదే విధంగా మల్కాపురం ఇదంతా అదే విధంగా ఇక్కడ జరుపుకుంటారు. ఇక్కడ మన వీళ్ళంతా గ్రామస్తులంతా కూడా తోడ్పాటు ఉంటాయి. ఇక్కడ బండ్లు, ఉత్సవాలు, ఉద్దాలు అన్నీ ఉంటాయి ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఈ ఏదైతే ఈ గుడి నిర్మాణ కమిటీ ఉందో వాళ్ళ ఐక్యతగా వాడే ఈ కార్యక్రమం నడుస్తున్నాయి. ఈ త్వరలోనే ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తారు. అయితే ఈ అన్నదాన కార్యక్రమం కూడా గతంలో వాళ్ళే కమిటీ చేసేది. ఈ ఈ రోజు మాజీ ఎంపీటీసీ శ్రీమతి సాయమ్మ కీర్తి చేసారు. వాళ్ళ కొడుకులు ఈరోజు అక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తారు. దీన్ని కూడా మన ఎమ్మెల్యే గారు కూడా లోకల్ మన ఆనందన కూడా వస్తారంట తెలిసింది. వాళ్ళు కూడా వాళ్ళకు ఆహ్వాన పత్రం ఇచ్చారు.
కార్యక్రమాన్ని మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు?
ఎనభై రెండు నుంచి ఎనభై నుంచి ఎనభై రెండు నుంచి ఇక్కడ కార్యక్రమాలు నడుస్తున్నాయి.
ఎనభై రెండు సంవత్సరాలు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు.
ఎనభై రెండు నుంచి
నడుస్తున్నాయి. అయితే ఈ ఉత్సవాలు కూడా గ్రామస్తులు అంతా కూడా ఐక్యత, చాలా మంది వస్తారు. ఇంకా సేపు అయితే ఇంకా వండి ఇప్పుడే సాయంత్రం అయింది కాబట్టి అంత కూలి పనులు తెలియదు కాబట్టి చాలా మంది వస్తారు. గొప్ప అవుతుంది. సేమ్ గంగాపూర్లో ఏ విధంగా జరుగుతుందో దాని స్ఫూర్తితోనే ఇక్కడ చేస్తారు. ఇలా అక్కడ ఏ కార్యక్రమాలు అంటే ఇక్కడ కూడా అదే కార్యక్రమాలు, యుద్ధాలు కానీ అవి కానీ అంతా. ఆ ఇక్కడ మళ్ళా ఎవరు వీరే గ్రామస్తులే కాకుండా మన వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు కానీ మళ్ళీ వాళ్ళ బంధువులు కానీ అందరూ ఈ జాతరకు వస్తారు. దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం మేమంతా.
అలా మేము బాగా భక్ భక్తి పరులో ఉన్నాము. అప్పుడు భజన చేసేది, ఆట ఆడేది, ఇప్పుడు లేదు కాబట్టి అంతే ముగిస్తున్నాను.
మంచిగా మా గుడికి మంచిగా జరుగుతుందని నేను మనవి చేస్తున్నాను.
Thanks for watching.